ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలకు సర్వం సిద్ధమైంది. పరీక్షలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను నల్గొండ జిల్లాలో అధికారులు పూర్తి చేశారు. నల్గొండ జిల్లాలో ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలపై ఫోకస్. ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహించనున్నారు. మే 24న సెకండ్ లాంగ్వేజ్ పరీక్ష, 25న ఇంగ్లీష్ పేపర్, 28న Maths A, botany, political science, 29న maths B, zoology, history, 30న physics, economics, 31న chemistry, commerce పరీక్షలు, జూన్ 1న public administration, bridge course maths, June 3న modern language, geography పరీక్షలు జరగనున్నాయి. నల్గొండ జిల్లాలో ప్రథమ సంవత్సరం జనరల్ విద్యార్థులు 9371 మంది, ద్వితీయ సంవత్సరం జనరల్ విద్యార్థులు 3532 మంది, వొకేషనల్ ప్రథమ సంవత్సరం విద్యార్థులు 999 మంది, వొకేషనల్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు 753 మంది పరీక్షలకు హాజరు కానున్నారు. వీరి కోసం 32 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు 2 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను, 3 సిట్టింగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేశారు. వేసవి ఎండలను దృష్టిలో ఉంచుకొని ప్రతి పరీక్షా కేంద్రంలో ఒక ఏఎన్ఎంను నియమించి ప్రాథమిక చికిత్సకు అవసరమైన మందులను అందుబాటులో ఉంచారు. అంతేకాకుండా పరీక్షా కేంద్రాలలో తాగునీటిని అందుబాటులో ఉంచారు. పరీక్షల సమయాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా జిల్లా కలెక్టర్ ఇప్పటికే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు పరీక్షల వేళలకు అనుగుణంగా బస్సులు నడిపేలా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ అధికారులకు సైతం సూచనలు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించి పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాయాలని జిల్లా ఇంటర్ విద్యాధికారి దస్రు నాయక్ సూచించారు.
జిల్లా వ్యాప్తంగా 32 కేంద్రాలు ఉన్నాయి ఎగ్జామినేషన్ సెంటర్లు. ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ కలెక్టరేట్ ఆధ్వర్యాన కండక్ట్ చేయడం జరిగింది. DEC member senior most principal Bhanu Nayak, అదేవిధంగా ఒక lecturer Ismail sir junior lecturer, ఇద్దరు డిఈసి మెంబర్లుగా వ్యవహరిస్తారు. రెండు టీంలు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్లో ఒక ఏఎస్ఐ, ఒక డిప్యూటీ తహసీల్దార్, ఒక లెక్చరర్స్ ఉంటారు. అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్లు మూడు బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జామ్ జిల్లా వ్యాప్తంగా 24వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు జరుగుతాయి. మార్నింగ్ ఫస్ట్ ఇయర్కు మార్నింగ్ సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్ 9 to 12:30 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ 2:30 to 5:30 వరకు ఉంటుంది. అన్ని ఏర్పాట్లు చేసినాం. ఎగ్జామ్స్ సంబంధించిన అన్ని అన్ని సెంటర్లో అన్ని రకాల ఏర్పాటు. ఈ సెంటర్లలో కూడా ఏఎన్ఎంలు నియమించడం, ఒకటి బందోబస్తు కోసం పోలీసులను నియమించడం, అదేవిధంగా తాగునీటి సదుపాయాలు ఏర్పాటు చేసినాము. అన్ని రకాల సౌకర్యాలు విద్యార్థులకు ఏమాత్రం ఇబ్బంది రాకుండా ఈ కరెంటు పోకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా బస్సు వాళ్ళ ఆర్టీసీ వాళ్ళని కూడా మనం ఇప్పుడు రిక్వెస్ట్ లెటర్ కలెక్టర్ మేడం ద్వారా లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఏ రకమైన ఇబ్బంది లేకుండా అందరూ సకాలంలో వచ్చి విద్యార్థులు ఎగ్జామ్ రాసుకోవాల్సిందిగా, ప్రశాంత వాతావరణం రాసుకోవాల్సిందిగా తమ ద్వారా కోరుచున్నాను.